Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు తప్ప మిగతా పెండింగ్ బిల్లులన్నీ రద్దు. పెండింగ్ బిల్లులు చెల్లింపులకు మార్గదర్శకాలు విడుదల చేసిన ఏపీ ఆర్థిక శాఖ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, గతేడాది పెండింగ్ బిల్లులన్నీ వెనక్కి, మళ్ళీ కొత్త బడ్జెట్ ఆధారంగానే చెల్లింపులు. క్షుణ్ణంగా పరిశీలించాకే బకాయిల క్లియరెన్సులు. ఉద్యోగుల హెచ్ఆర్ బిల్లులకు ఓకే, మార్గదర్శకాలు ఇచ్చిన ఆర్థిక శాఖ. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం కిందటి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. వాటిని తిరిగి వెనక్కు పంపించింది. కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కొత్త బడ్జెట్ నుంచి మళ్ళీ మంజూరు ఉత్తర్వులు తీసుకున్నాకే వాటిని చెల్లించాలని నిర్దేశించింది. అంతేకాకుండా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న వేల కోట్ల రూపాయల బిల్లుల చెల్లింపులకు పక్కా మార్గదర్శకాలు కూడా రూపొందించింది. వాటి ప్రాధాన్యానికి నిర్దేశించుకోవాలని ఆయా శాఖలకు సూచించింది. ఆరోపణలు అవకతవకలు లేని వివాదరహిత బిల్లులు మాత్రమే విడుదల చేయాలని ఆదేశించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగుల హెచ్ఆర్ బిల్లులు ఏవి వెనక్కి పోవని, వాటిని సిఎఫ్ఎంఎస్ ద్వారానే యథాతథంగా ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో గతేడాది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడే నాటికి మొత్తం ఒక లక్ష ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు ఆర్థిక శాఖ లెక్క తేల్చింది. వాటిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కొన్ని బిల్లుల్ని చెల్లించింది. మొత్తంగా జగన్ ప్రభుత్వం బకాయి పెట్టిన వాటితో పాటు పాత బిల్లుల చెల్లింపులకు తాజాగా మార్గదర్శకాలు రూపొందించారు. ఒక ఏడాది నుంచి మరో ఏడాదికి పెండింగ్ బిల్లుల భారం పెరిగిపోవటం నిరంతరం సరళగా మారిపోయింది. గుత్తేదారులు, సరఫరాదారులు టెండర్ల నుంచి వీటి మంజూరు కోసం వినతులు, ఫిర్యాదులు అందుతున్నాయి. వాటిపై సానుకూల ప్రయత్నాలన్నీ చేశాం. పైగా దీర్ఘకాలంగా చెల్లించని బిల్లులపై న్యాయ వివాదాలు తలెత్తే వాటి పరిష్కారానికి ప్రభుత్వం అదనంగా వ్యయం చెల్లించాల్సి వస్తుంది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం సమయం అంతా కూడా వృధా అవుతోంది. మరోవైపు న్యాయస్థానాలు కూడా పెండింగ్ బిల్లులు చెల్లింపులకు ఓ విధానం రూపొందించాలని సూచిస్తున్నాయి. ఈ క్రమంలో కొన్ని మార్గదర్శకాలు రూపొందించాం అని పీయూష్ కుమార్ గారు తాజాగా ఓ ప్రకటనలో అయితే ప్రస్తావించారు. అవేంటో మనం చూసినట్లయితే, పాత బిల్లులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మళ్ళీ కొత్త బిల్లులుగా భావించి చెల్లింపునకు అవసరమైన కార్యాచరణ చేపట్టాలి. వీటిపై కొత్త బడ్జెట్ నుంచి సంబంధిత అధికారి మళ్ళీ మంజూరు అనుమతులు తీసుకోవాలి. బకాయిలు చెల్లించే క్రమంలో అన్ని ప్రభుత్వ శాఖలు గతేడాదివే కాకుండా పాత పెండింగ్ బిల్లులన్నిటికీ ప్రాధాన్యత క్రమాన్ని నిర్ధారించాలి.
ప్రభుత్వ ప్రాధాన్యాలు, న్యాయస్థానాల ఆదేశాల నేపథ్యంలో ఈ ప్రాధాన్య క్రమాన్ని మినహాయించుకోవచ్చు. అప్పుడు సంబంధిత శాఖలే పెండింగ్ బిల్లుల్లో ఏవి తొలుత చెల్లించాలో నిర్ణయం తీసుకోవాలి. బకాయిలు చెల్లించే ముందు ఆయా ప్రభుత్వ శాఖలు వాటికి సంబంధించిన విచారణలు, విజిలెన్స్ కేసులు, అవకతవకలపై ఫిర్యాదులను పక్కాగా పరిశీలించాలి. వీటన్నిటిని పరిగణలో తీసుకొని ఎలాంటి తప్పులు, అక్రమాలు లేవని నిర్ధారించుకున్నాకే వాటిని క్లియర్ చేయాలి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆయా ప్రభుత్వ శాఖలకు కేటాయించిన బడ్జెట్కు లోబడే ప్రస్తుత ఆర్థిక సంవత్సర అవసరాలు, పాత బిల్లుల పెండింగ్ అవసరాలను తీర్చుకోవాల్సి ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప అదనపు బడ్జెట్ మంజూరుకు ఆస్కారం లేదు. ఉద్యోగుల బిల్లులన్నీ కూడా వెనక్కి పంపకుండా సిఎఫ్ఎంఎస్ ద్వారానే చెల్లింపులు జరుగుతాయి అని ఈ సందర్భంగా ఆయనైతే ఉద్యోగులకు తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.